అక్షర రూపం దాల్చినావు.
జైత్రయాత్రలో ఎగరేసిన ఎర్ర పావురాలు, అల్పాక్షరాలతో అనల్పార్థాన్నిచ్చిన కలం, అలతి పదాల్లో వేశ్యల జీవిత చిత్రణ, సామాన్యుని వేదనే తన రచన, సాహిత్యమిత్ర దీప్తితో రంగప్రవేశం.
శీర్షిక చైతన్య ప్రభాకరం. గుండె లోతుల్లో అణుచుకున్న బడబాగ్నిని కవిత్వపు కొరటాతో ఝళిపించిన అగ్నిశిఖ, అల్ప పదాలతో అనల్ప భావాలు పలికించిన కవిత్వపు కణిక, సమాజం కోసమే తన కవిత్వమని నినదించి జీవించిన నిప్పు తునక, బూర్జువాల దోపిడిని చీల్చిన ప్రళయ ఢంక, మరణం నా చివరి చరణం కాదని తెలుపుకున్న భవిష్య కాముక, తను శవమై ఒకరికి వశమై, తను పుండై ఒకరికి పండై వంటి పొట్టి పదాల గట్టి అర్థాలతో సమాజపు ముళ్ళు కడిగిన సంస్కరణ శ్రామిక, చిత్రకారుడై కవి అయి విప్లవమై నిత్య నూతనమై చర్నాకోలు వాక్యాల ప్రణేతయై వెలుగొందిన.
జగిత్యాల జైత్రయాత్రకై ఎర్ర పావురాలను ఎగరవేసిన విప్లవకారుడు, మంటల జెండాను ఎత్తిపట్టిన వీరుడు, రక్తరేఖలను గీస్తూ సంక్షోభ గీతాన్ని ఆలపిస్తూ అక్రమార్కులకు చురకలంటించిన నిప్పు రవ్వ, కవిత్వమే అస్త్రంగా పాఠకులలో ఆలోచనల్ని రేకెత్తించి సామాజిక చైతన్యానికి బాటలు వేసిన మార్గదర్శకుడైన కవిరత్నం. జనన మరణాల తారీఖు ఒకటిగా పొంది సాహితీ పూదోటలో కవితా పరిమళాలతో చెరగని ముద్రగా నిలిచిన చిరస్మరణీయుడు. అసువులు వాసిన కవుల కలాలలో, పాఠకుల గళాలలో అనుక్షణం ఉదయించే అక్షర సూర్యుడు అలిశెట్టి ప్రభాకర్.
ఆ అక్షరపు విత్తులు పాఠక గుండెల్లో దిగబడే కత్తులు, రక్తాశ్రువులు చిందించే తిత్తులు, భావాలను ఒలకబోసే అక్షరాల బారులు కొలమానం కాదు, సూటిదనమే వాటి లక్ష్యం. చదువరికి క్లిష్టత లేని ఇష్టపదులవి, విని చురకల రవ్వలవి. అక్షరాల బలం సాగే అలతి పదం, అందులోనే దాగుంది అణు విస్ఫోటనం. సూదంటు రాయండి అలిశెట్టి కవిత్వం, నగర నగ్నత్వం నిత్య జీవన దర్పణం. సిటీ లైఫ్ తన తుది శ్వాసలో శ్వాసైనది. కాఠిన్యతల కావ్య రూపకం, నిప్పు కణికల కన్నీటి గుళికల వ్యాఖ్యాన కలకలయది. స్వసాధనాస్వాదనతో స్వానుభవ స్వేదంతో ఒలికిన అక్షరాలతో కావ్యశిల్పాన్ని చెక్కిన శిల్పి. వాక్య నిడివిలోనూ పద విరుపులోనూ చరణ పొందికలోనూ భాషతో పేచీపడి మాటను నెగ్గించినవాడు. ఆ రాతల్లో వాతల్లా టోపీలు భిక్షపు చిప్పలవుతాయి. శంకుస్థాపన రాళ్లు ప్రగతి మొలవని బట్టతలలవుతాయి. ఎదవ రాజకీయాలను ఎద్దేవా చేయడంలో ఎగబడినవాడు, తెగబడి వ్రాసినవాడు. అవకాశవాద ప్రజా రాజుల పోలిక, గోడ మీది పిల్లి పాతవాడుక, పుట్టి మూతులు తెలియని వానపాములు కొత్త పోలిక. జన జీవన కేరటాల్లో మానవతా తీరాలు వెతికాడు. తన కవిత్వం బ్యాంకులోని అక్షర లక్షలన్నీ అక్షరాల మీకే అని వీలునామా వ్రాశాడు. ఆస్తికి పేదే అయిన అక్షర ధనికుడతడు. జన కవులకు మార్గదర్శి ఆ దినకరుడే ఈ ప్రభాకరుడు. ధన్యవాదాలు.
జగిత్యాలలో పుట్టి చిత్రకారునిగా ఎదిగి, జగిత్యాలలో పుట్టి చిత్రకారునిగా ఎదిగి సాహితీ మిత్రదీప్తి అన్న సంస్థ భిక్షతో తన కవితలకు తొలి రూపం ఇచ్చినాడు. పరిష్కారం అనే కవితను మన జగతికి అందించినాడు. తన కళ ప్రజల కోసమే అని భావించిన భావవేత్త చాటుమాటుగా అర్ధాంగి చేతలో కన్నీళ్లు, చాటుమాటుగా అర్ధాంగి కళ్ళల్లో కన్నీళ్లు తిరిగినప్పుడు సంసారం బరువెంతో సమీక్షించిన గొప్ప అంతఃపరిశీలకుడు మన అలిశెట్టి ప్రభాకరుడు.
ఆమెది ఎలా ఉంటుందంటే సంతోషము, సామాన్ లిస్టు రాసిస్తుందంటే నెలకు 1వ తారీఖు ఆవాలు, మిరియాలు, జీలకర్ర, బెల్లం అనుకుంటూ. సరే, యాజ్ it ఈస్గా తను ఎందుకు పంచాయతీ, ఆమె రాసిచ్చింది పట్టుకొస్తే అయిపోతుంది కదా అని చెప్పి యాజ్ it ఈస్గా తను రాసిచ్చిన సామాన్ లిస్టు పట్టుక వస్తే, ఇంతేనా నేను చెప్పిందే రాస్తారా, ఇంట్లో ఏముంది ఏం లేదు మీకు తెలియదా, ఇట్లుంటుందా అని చెప్పి అడ్డ తిట్ల పడాలి మళ్ళీ. అయ్యో రాసిచ్చింది తెచ్చిన నేనేం దోషం చేసినా అంటే అన్ని చూసుకోవాలి, నేనెంతో నువ్వంత ఇంట్లో, అదో పంచాయతీ. మరి అట్లా నన్ను నా భార్య ఏమన్నదో తెలియదు నాకు. సరే, ఇంకోసారి ఇక మొగతనం గుర్తుకు వచ్చి చాలా మొగసిరిగా బయటకు వచ్చి వీరుడుగా ధీరుడుగా బయటకు వచ్చి ఈసారి మాత్రం నా భార్య ఏమైతే రాసిందో అవిటితో పాటు రాయంది కూడా తీసుకురావాలని చెప్పి పట్టుబట్టినా. పట్టుబట్టి సామాన్ తీసుకుపోతే, ఎక్స్ట్రా సామాన్ తీసుకుపోతే నేను చెప్పినా ఇవి, నేను చెప్పినా ఇట్లనే పైసా ఖర్చు చేస్తారు అన్ని. పైసలు అంటే మన పిల్లలకు పనికొస్తాయి కదా, అదో పంచాయతీ. ఇట్లా నా భార్య ఆ రోజు ఏమన్నదో నాకు తెలియదు, కానీ నేను మాత్రం దిగాలుగా ఉన్నా. దిగాలుగా ఉండి ఛాయ్ పోయట్లేదు, సకల జనుల సమ్మె నడుస్తున్నది అప్పటికే. ఇంకా సమ్మె అన్నీ నడుస్తున్నాయి అక్కడ. సమ్మె హారం మోగింది, ఛాయ్ లేదు, కాఫీ లేదు, భోజనం లేదు, భజంత్రి లేదు, బాజా లేదు. సరే అట్లనే హాల్లో దిగాలుగా కూర్చొని గోడకు చూస్తుంటే మా ఇంట్లో చక్కటి గోడ గడియారం ఉందండి. ఆ గోడ గడియారం చూస్తుంటే ఆ గొప్ప పాఠాన్ని నేర్పుతుంది. ఇక నేను చెప్పే పాఠం కూడా ఏంటంటే ప్రతి వాళ్ళకి ప్రాధాన్యత ఉంటుంది అనే దానికి ఒక ఎగ్జాంపుల్. గోడ గడియారం చూస్తున్నాను, చూస్తున్నప్పుడు అది నాతో మాట్లాడుతుంది. గోడ గడియారంలో చిన్న ముళ్ళు ఉంటుంది, పెద్ద ముళ్ళు ఉంటుంది, సన్నటి ముళ్ళు ఉంటుంది, కింద లోలాకము అంటే పెండ్యులం ఉంటుంది, అన్నిటి వెనక బ్యాటరీ ఉంటుంది. ఇన్ని కలిపితే ఒక గోడ గడియారం కదా. మరి మనందరం కలిపితే కూడా ఒక వ్యవస్థనే కదా. సరే కాసేపు గడియారం చూస్తుంటే చిన్న ముళ్ళు అందరిని ఎగతాళి చేస్తుంది. రేయ్ మేము చాలా గట్టిగా, మీరు చూడండి చిన్న ముళ్ళు కాస్త బలంగా ఉంటుంది ఎక్కడైనా. చిన్న ముళ్ళు మిగతా అందరినీ అంటే పెద్ద ముళ్ళు, సన్నటి ముళ్ళు, లోలకము, బ్యాటరీ అందరినీ ఎగతాళి చేస్తూ నేనే గొప్ప, నేను చాలా గట్టిగా ఉన్నా, నేను ఉంటేనే మీకు గంటలు తెలుస్తాయి రా పిచ్చోళ్ళారా అని చెప్పి చిన్న ముళ్ళు ఎగతాళి చేస్తుంది. అంతలో పంచాయతీ తెగుతుందా? తెగదు. పెద్ద ముళ్ళు వచ్చే, చట్ నేను అమితాబ్ బచ్చన్, నేను మెగాస్టార్, నేను చాలా పొడుగ్గా ఉన్నా, నువ్వుంటే గంటలు తెలిస్తే నేనుంటే నిమిషాలు తెలుస్తాయి, నేను 60 సార్లు తిరిగితేనే నువ్వు ఒక గంట చూపిస్తావు అని చెప్పి పెద్ద ముళ్ళు వచ్చే. ఇంత అయిపోయిందా? వీళ్ళిద్దరు పంచాయతీలో మన హీరోయిన్ వచ్చింది. ఎవరు? సన్నగా వయ్యారంగా ఉన్న సన్నటి ముళ్ళు. అది వచ్చి చట్ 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 మీరిద్దరు వ్యర్థమే, నేను 60 మాటల వయ్యారంగా తిరిగితేనే పెద్ద ముళ్ళు ఒకసారి, పెద్ద ముళ్ళు 60 మాటలు తిరిగితేనే చిన్న ముళ్ళు ఒకసారి, అంటే నేనే గొప్ప అని చెప్పి సన్నటి ముళ్ళు అంటుంది. వీళ్ళ ముగ్గురు పంచాయతీ ఒడవలేదు. అంతట్లో ఇక కింద ఒక లోలకం ఉన్నది, పెండ్యులం. అదేమంటది? మీరు ముగ్గురు చెప్పింది తప్పు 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 అని కొట్టుకుంటూనే ఉంది. ఇంకా ఇది బాగానే ఉన్నది. వీళ్ళందరూ కొట్లాడుతున్నప్పుడు సినిమాలో చూపించినట్టు అశరీరవాణి ఆకాశం నుంచి వినిపించినట్టు వెనక నుంచి ఎవరు నక్కుకొని నక్కుకొని మాట్లాడుతున్నట్టు, ఒరే పిచ్చోళ్ళారా మీరందరూ వేష భాషలకే, నేను శక్తి కేంద్రం అని చెప్పి బ్యాటరీ మాట్లాడుతుంది. నేను లేకుంటే మీరందరూ పనికిరారా నాయన అని బ్యాటరీ మాట్లాడుతుంది. అప్పుడు వాళ్ళందరూ పంచాయతీ చూస్తే నాకు అనిపించింది అందరికీ ఇంపార్టెన్స్ ఉంటుంది. చిన్న ముళ్ళు తక్కువ కాదండి, పొట్టి కవిత తక్కువ కాదు, పెద్ద ముళ్ళు తక్కువ కాదండి, పొడుగు కవిత తక్కువ కాదు, సన్నటి ముళ్ళు తక్కువ కాదండి, పల్చగా ఉన్న కవిత తక్కువ కాదు, ఊగే పెండులము తక్కువ కాదండి, ఊగే అక్షరాలు కూడా గొప్పనే. అన్నిటినీ ఇన్ని కవితలకి ఈ పొట్టి చిట్టి పొడుగు పొట్టి బుజ్జి అన్ని కవితలు నడిపించేది వెనుకున్న బ్యాటరీ. అదే మనం నమ్మే విశ్వాసము, మనం నమ్మే దేవుడు. అది మన లోపల భావ చైతన్యాన్ని ఇవ్వగలిగితేనే మన కలము కదలగలుగుతుంది, కథన రంగంలో రాజ్యం ఏలగలుగుతుంది. కాబట్టి ఈ ఎగ్జాంపుల్ ఎందుకు చెప్పడం జరిగిందంటే, చాలా మంది మమ్మల్ని ఎవరు కేర్ చేస్తారు, మా దగ్గర ఏముంది, మాకు ప్రాధాన్యత ఉంటుందా అన్న బిడియంతోనే మంచి మంచి కళాకారులు కూడా రాలేకపోతున్నారండి. దయచేసి ఈ యొక్క వృత్తాంతము, పాపం నా భార్యకి క్షమాపణ చెప్పాలి, చాలాసార్లు ఆమెను ఎగ్జాంపుల్ చేసుకొని బద్నాం చేయడం జరుగుతుంది ఆమె.
సంతోషం. ఓ తోటి మగవాడి కష్టం ఇంకా మగవాడికి తెలుస్తుంది అంటారు. సరే, ఎనీవే ఆమె చక్కటి ఉదాహరణ అయింది. నా కృతజ్ఞతలు ఆమెకండి. తర్వాత అండి, ధర్మపత్ని లేనిది ధర్మం లేదండి. ఏదో నవ్వించడానికి ఆమె ఎగ్జాంపుల్ తీసుకోగలిగాను, కానీ ఇవాళ నేను మాట్లాడుతున్నా కూడా నా భార్య నా దేవత. నేను ప్రపంచ రికార్డు పెయింటింగ్లో చేసినప్పుడు 24 గంటల్లో 48 పెయింటింగ్ నాన్ స్టాప్గా 24 అవర్స్ పెయింటింగ్స్ చేసి వరల్డ్ రికార్డ్ అయిందండి. నేను 24 గంటల దీక్షలో గెలవడానికి ఆమె 3 మాసాలు నన్ను డిస్టర్బ్ చేయలేదు పాపం. ఇంటి పని, బయట పని, వంట పని, పిల్లల పని అన్నీ తానే చూసుకుంది. కాబట్టి నా గెలుపుకి ఆమె పాత్ర కూడా ముఖ్యమే. దయచేసి అందరికీ నన్ను విన్నందుకు, కాస్త నవ్వి మిమ్మల్ని సంతోషపెట్టినందుకు ఎందుకో సంతోషం అవుతుంది. తర్వాత వచ్చే కవులు కూడా రావచ్చండి. మరి పలుమార్లు పోడియం తీసుకుంటున్నందుకు నాకు ఇబ్బంది లేదండి. సురేందర్ గారు కార్యక్రమాన్ని నడిపించవలసిందిగా నాకు వర్ణి ఇచ్చారు, ఆజ్ఞ ఇచ్చారు. కాబట్టి మధ్యలో ఆ వ్యత్యాసం లేకుండా, ఎట్లయితే అద్దం ముందర చూసుకునే వాళ్ళు లేకుంటే ఎంత బోసి ఉంటుందో, వేదికలో ఎవరు మాట్లాడే వాళ్ళు లేకుంటే బోసిపోతుంది. అందుకే ఎవరో ఒకరు మాట్లాడాలి. నెక్స్ట్ అండి, నెక్స్ట్ వచ్చిన కవులు రావచ్చండి. నెక్స్ట్ దయచేసి వేదికను అలంకరించండి. నెక్స్ట్ వచ్చిన కవులు ఎవరైతే ఉన్నారో వేదికను అలంకరించండి దయచేసి.
ఇంకా నాకు తెలిసినటువంటి విషయం ఏమంటే, ఇంతమంది అలిశెట్టి ప్రభాకర్ గారి కవిత్వం మీద తమ కవిత్వం వినిపించారు అంటే ఆయన ఎంత ప్రసిద్ధుడో కూడా తెలిసింది. చాలా విషయాలు చాలామందికి తెలియవు. తెలియకపోవడం స్థలకాలాల ప్రభావం. నేను ఆ విధంగా అలిశెట్టి ప్రభాకర్ గారిని గురించి ఇంతగా తెలుసుకోలేకుండా ఉండిపోయిన ఒక సామాన్యమైనటువంటి సాహితీ విద్యార్థులు ఉండేవాడిని. అందుకు నేను దిగులు పడుతున్నా. ఇప్పుడు బైసి దేవదాసు గారి దగ్గర ప్రభాకర్ గారి పుస్తకాలన్నీ తీసుకుని చదివి ఆయన గురించి ఒక అంచనా వేసుకోవడం, ఆయన్ని నేర్చుకోవడం నేను చేయవలసిన పని అని నాకు తెలిసింది. ఇవాళ 67 మందికి పురస్కారాలు ఇవ్వడానికి రమ్మన్నారు. ఆయన వచ్చేనని మాట్లాడమన్నారు. ఇంతమంది మాట్లాడిన తర్వాత నాకు ఒక్కటే సంతోషంగా ఉంది. ఎప్పుడూ కళాదీక్షితుల గారి కళావేదిక ఇంత నిండుగా నేను ఎప్పుడూ చూడలేదు. అందరూ కవులే కావడం ఇంకొక ఆనందం. అందరూ కూడా అలిశెట్టితో అంతో ఇంతో సంబంధం ఉన్నవాళ్ళు కావడం నాకు చాలా సంతోషంగా ఉంది. నన్ను ఇక్కడికి పిలిచి నేను మాట్లాడే అవకాశం ఇచ్చిన